రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో సముద్ర పరిశోధన సమాచార కేంద్ర ఇన్ వాయిస్కి ఇరవై తొమ్మిది కోట్లు, అణు ఇంధన ఖనిజాల తవ్వకాల సంస్థకు మూడు వందల ఎనభై ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్లను బడ్జెట్లో కేటాయించారు. నైపర్, ఐఐటి హైదరాబాద్ రెండు రాష్ట్రాల్లోని గిరిజన విశ్వవిద్యాలయాలకు గతంలో నేరుగా బడ్జెట్లో నిధులు కేటాయించినా ఇప్పుడు ఆ విధానానికి స్వస్తి పలికారు. ఆయా సంస్థలకు ఇప్పటికే ప్రత్యేక పద్దులున్న నేపథ్యంలో ఆయా మంత్రిత్వ శాఖల విభాగాల నుంచే నిధులు వెళ్లేలా ఏర్పాటు చేశారు. ఐఐటీలు, ఐఐఎంలు, ఇతర ఉన్నత విద్యా సంస్థలను ఒకే జాబితాగా చేర్చి వాటికి ఉన్న పద్దు కింద నిధులిచ్చేలా చర్యలు తీసుకున్నారు. ఐఐటి హైదరాబాద్ను విదేశాల నుంచి రుణాలు ఈఏపీ కింద తీసుకునే జాబితాలో చేర్చారు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న కేంద్ర సంస్థలు, జాతీయ మత్స్య సంపద అభివృద్ధి బోర్డు, నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన స్వాతంత్ర్య సమరయోధులకు కేంద్ర హోంశాఖ ద్వారా పింఛన్లకు, ఐపీఎస్ అధికారుల శిక్షణా కేంద్రం వల్లభాయ్ పటేల్ అకాడమీకి, జాతీయ గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ సంస్థ ఎన్ఐఆర్డీకి ఆయా శాఖల ద్వారా నిధులు ఇస్తున్నట్లు పేర్కొన్నారు. అంతర్జాతీయ పౌడర్ మెటలర్జీ, కొత్త ఖనిజాల ఆధునిక పరిశోధనా సంస్థ, డిఎన్ఏ ఫింగర్ ప్రింట్ హైదరాబాద్ కేంద్రం, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యానిమల్ బయోటెక్నాలజీలకు ఆయా శాఖల ద్వారా నిధులు ఇస్తున్నట్లు పేర్కొన్నారు. కాజీపేట, బలార్షా మధ్య ముప్పై ఏడు పాయింట్ సున్నా రెండు కిలోమీటర్లు మూడో లైన్ పూర్తయినట్లు కేంద్రం తెలిపింది.